పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు టేకాఫ్కి ముందు ప్రమాదానికి గురైన అహ్మదాబాద్లో కుప్ప కూలిపోయిన విమానానికి సంబంధించిన టేకాఫ్కి ముందు రన్వే పైన విమానం ఎగురుతున్న వీడియో ఒకసారి ఫుల్ ఫ్రేజ్ చూపించమని మా ఆన్లైన్ ఎడిటర్ అడుగుతున్నాను. ఒకసారి చూడండి, టేకాఫ్కి ముందు ఈ విమానం ఎలా టేకాఫ్ తీసుకుందో చూడండి ఒకసారి. టేకాఫ్ అయ్యే సమయంలో బోయింగ్ 787 విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో వీడియో ఇది. ఒకసారి చూడండి, ఇక్కడ టేకాఫ్ అవుతుంది వీడియో. మీరు వీడియోలో చూడొచ్చు చాలా స్పష్టంగా. ఇక్కడ సీసీ కెమెరా రికార్డ్ చేసింది. ఎయిర్పోర్ట్లో ఉన్న అహ్మదాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్న సీసీ కెమెరాలో ఫ్లైట్ టేకాఫ్ అవుతున్న వీడియో చూసారు. చూడండి, కొద్దిసేపటికే ఫ్లైట్ కింద పడిపోతుంది. ఒకసారి టూ బాక్స్ చూద్దాం రెండు వీడియోస్ని. ఒకసారి రన్వే పైన ఉన్న వీడియో చూడండి, ఫ్లైట్ టేకాఫ్ అవుతుంది. ఒక సరిగ్గా ఒక 40-50 సెకండ్ కౌంట్ చేస్తూ ఉంటే మనకు 1 2 3 4 5 6 7 8 9 10 11 12 దిగడం స్టార్ట్ అయింది. 13 14 15. ఒకసారి చూడండి, కరెక్ట్గా నేను 15 కౌంట్ చేసే లోపే విమానం పైకి ఎగిరి రన్వే నుంచి పైకి ఎగిరి నేను లైవ్లో ఇప్పుడు కౌంట్ చేసే ప్రయత్నం చేశాను. కరెక్ట్గా 15 కౌంట్ చేసే లోపే విమానం కిందికి వచ్చేసింది. నేల మళ్ళీ తిరిగి నేలపైకి రావడం స్టార్ట్ అయింది. చూడండి ఒకసారి వీడియో చూడండి. రెండు బాక్సులో మీకు కనపడుతున్న టూ బాక్స్లో ఒక బాక్స్లో టేకాఫ్ అయిన తర్వాత విమానం కిందకి రావడం, ఒక బాక్స్లో టేకాఫ్ అయిన విమానం కింద పడ్డ తర్వాత పేలిపోవడం. రెండు వీడియో చూస్తున్నారు మీరు. ఇది టేకాఫ్ సమయంలో జరిగిన సీన్. ఇది 1:39 అహ్మదాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఈ విమానం, లండన్ బయలుదేరుతున్న ఈ విమానం ఎయిర్ ఇండియా 171 ఫ్లైట్ నెంబర్. ఇది బోయింగ్ 787, అత్యంత అతిపెద్ద విమానం. ఈ విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో వీడియో చూస్తున్నారు మీరు. కరెక్ట్గా ఎయిర్లోకి వెళ్ళిన 15 కౌంట్, నేను 15 చేశాను, ఒక 20 సెకండ్లు 30 సెకండ్లు వేసుకోండి. 30 సెకండ్లలోనే ఈ విమానం ఊహించని విధంగా నేల కూలిపోయిన సీన్ ఇది. ఈ సీన్ చూస్తే మనకు అర్థమవుతుంది, సాధారణంగా ఫ్లైట్ ఎగిరిన తర్వాత పైకి వెళ్ళిపోతుంది ఎయిర్లో, దాదాపు 250 కిలోమీటర్ల వేగం ఉంటుంది. ఫ్లైట్ టేకాఫ్ అయ్యే టైంలో 250 కిలోమీటర్ల వేగంతో, గంటకి 250 కిలోమీటర్ల వేగంతో ఫ్లైట్ టేకాఫ్ అవుతుంది. టేకాఫ్ అవుతున్న సమయంలో చూడండి వీడియో, గాల్లోకి అలా ఎగిరింది అంతే, ఇమీడియట్లీ కిందకు వచ్చేసింది. ఆ టైంలో మనకు ఒక పారామీటర్ తెలుస్తుంది, 627 25 ఫీట్ల పైకి వెళ్ళిపోయింది విమానం. అంటే టేకాఫ్ అయిన తర్వాత 625 ఫీట్ల పైకి వెళ్ళిపోయింది. 625 ఫీట్లకు వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా డౌన్ అయింది. అప్పటికే ఫ్లైట్లో ఉన్న పైలట్స్ ఇద్దరు పైలట్స్ ఉన్నారు ఫ్లైట్లో. ఒకరు సుమిత్ సబర్వాల్, రెండో వ్యక్తి ఫస్ట్ ఆఫీసర్ అంటారు ఆయన క్లివ్ కుందన్. సుమిత్ సబర్వాల్కి 8700 కిలోమీటర్ల గంటల ఎయిర్ ఎక్స్పీరియన్స్ ఉంది. దాదాపు 8700 గంటలు ఆయన ఆకాశంలో ఎయిర్లోనే గడిపాడు. ఇక కుందన్ వచ్చేసరికి 1100 అవర్స్ ఈయన ఎయిర్లో ఉన్నాడు. 1000 గంటల అంటే 1100 గంటలు ఈయన ఎయిర్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ ఇద్దరు చాలా ఎక్స్పర్ట్స్. అంటే సాధారణంగా లాంగ్ డ్రైవ్లో, లాంగ్ జర్నీలో చాలా అనుభవం ఉన్న వాళ్ళనే తీసుకుంటారు. అయితే ఈ ఫ్లైట్కి కూలడానికి కారణాలు ఏంటని ఎక్స్పర్ట్స్ని ఒక్కసారి ఎక్స్పర్ట్స్ని అడిగితే ఊహించని విధంగా అనమాట. దాదాపు ఒక 4 కారణాలు చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. ఈ 4 కారణాలు మొట్టమొదటిది 2 ఇంజన్లు ఫెయిల్ అయిపోవడం. ఎక్స్పర్ట్ చెప్తున్న ప్రకారం ఏమర్థమవుతుందంటే 2 ఇంజన్లు ఒకేసారి ఎందుకు ఫెయిల్ అయ్యాయి? 2 ఇంజన్లు ఫెయిల్ అవ్వటం వల్ల ప్రమాదం జరగవచ్చు. ఈ ప్రమాదం జరగడానికి మొదటి కారణం ఫ్లైట్కున్న 2 ఇంజన్లు ఫెయిల్ అవ్వడం. సాధారణంగా ఒక ఇంజన్ ఫెయిల్ అయితే రెండో ఇంజన్తో దాన్ని సముదాయించి ఏదో ఒక చోట ల్యాండ్ చేస్తారు పైలట్స్. ఇది వాళ్ళకు రెగ్యులర్గా జరుగుతున్న సంఘటనలు. కానీ 2 ఇంజన్లు ఒకేసారి ఫెయిల్ అవ్వటం వల్లనే ఫ్లైట్ పైకి ఎగిరింది. అంటే 625 ఫీట్లకు ఎగిరిన తర్వాత నేలకూలింది. కాబట్టి 2 ఇంజన్లు పనిచేయలేదని ఇప్పటికున్న వీడియోస్ కావచ్చు, అందుతున్న సమాచారాన్ని బట్టి ఎక్స్పర్ట్ చెప్తున్నారు. రెండో కారణం వచ్చేసి ఎక్స్టర్నల్ ఎఫెక్ట్. ఎక్స్టర్నల్ ఎఫెక్ట్ అంటే విమానం బయట నుంచి ఏదైనా ముప్పు రావటం. విమానం బయట నుంచి సాధారణంగా 2 రకాల ముప్పులు వస్తాయి. ఒకటి, పక్షులు ఏమైనా ఎదురుపడటం. సాధారణంగా టేకాఫ్ అయ్యే టైంలో ప్రతి విమానానికి పక్షులు ఏదైనా వచ్చి ఇంజన్ లోపల పడిపోయాయి అనుకోండి, ఇంజన్ లోపల పడిపోవడంతో అది లేకపోతే అడ్డుపడడంతో దాంతో ఆక్సిజన్ లోపలికి వెళ్ళదు. ఆక్సిజన్ లోపలికి వెళ్ళకపోవడం వల్ల ఫ్యూయల్ సరిగ్గా మండదు. మండకపోవడం వల్ల విమానం ఇంజన్లకి ఎనర్జీ తగ్గిపోతుంది. కాబట్టి ఆ విమానం కూలిపోయే అవకాశం ఉంది. సో ఇది రెండో కారణం. మూడో కారణం వచ్చేసి వెదర్, వాతావరణం అనుకూలించకపోతే. ఇది కూడా ఎక్స్టర్నల్ ప్రాబ్లం అయింది. ఎక్స్టర్నల్ ప్రాబ్లం, వాతావరణం అనుకూలించకపోతే ఖచ్చితంగా ఫ్లైట్ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ ఇవాల్టి సిచ్యువేషన్ ప్రకారం అంటే ఎయిర్కి సంబంధించిన స్పీడ్ కావచ్చు, వాతావరణంలో సడన్ చేంజెస్ రావచ్చు, ఇవన్నీ కొంత అంచనాకు మించి ఉండడం వల్ల ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇవాళ అహ్మదాబాద్ వెదర్ రిపోర్ట్ను చూస్తే మూడో కారణం ఇక్కడ కుదరలేదేమో అనిపిస్తుంది. అంటే వాతావరణం అనుకూలంగా ఉంది, ఫ్లైట్కి అనుకూలంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. నాలుగోది వచ్చేసి పైలట్ ఎర్రర్. నాలుగో కారణం వచ్చేసి పైలట్ ఎర్రర్. సాధారణంగా టేకాఫ్ని సరిగ్గా చేయకపోవడం, టేకాఫ్ నియమాలు పాటించకపోవడం వల్ల కూడా ఇటువంటి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ పైలట్ ఎర్రర్ అని చెప్పడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఈ ఫ్లైట్లో ఉన్న ఇద్దరు పైలట్లు చాలా అనుభవజ్ఞులు, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సుమిత్ సబర్వాల్ దాదాపు 8700 గంటలు ఈయన ఎయిర్లో ఉన్నారు. 8700 గంటలు ఈయన ఫ్లైట్లో ఉన్నారు సుమిత్ సబర్వాల్. రెండో వ్యక్తి వచ్చేసి క్లీవ్ కుందన్ కూడా 1100 గంటల ఎయిర్లో ఉన్నారు. సో ప్రమాదానికి ఈ 4 కారణాలే అసలు కావచ్చు. బ్లాక్ బాక్స్ బయటకు వస్తే కానీ, కాక్పిట్ అంటారు, బ్లాక్ బాక్స్ బయటకు వస్తే కానీ ప్రమాదానికి సంబంధించిన అసలు విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం లేదు. లాస్ట్లో ఈ ఫ్లైట్ నుంచి ఏటీసీకి అందిన సమాచారం ఒకటే, మేడే. మేడే అంటే చాలా స్పష్టంగా ఏంటంటే విమానం మా అదుపు తప్పింది, మా చేతిలోంచి మా కంట్రోల్లోంచి విమానం అదుపు తప్పింది, ఏమైనా అవకాశం ఉంటే మీరు కాపాడండి. మ్యాక్సిమం మేడే అని చెప్పిన పైలట్లు ఎప్పుడైనా మేడే సమాచారం అందించారంటే ఆ ఫ్లైట్ ఇంతవరకు బచాయించిన చరిత్ర లేదు. విమానాన్ని కంట్రోల్ చేసే శక్తి ఎవరికి ఉండదు చెప్పండి? ఏటీసీ కూడా ఉండదు, అప్పటికే దాటిపోద్ది. మేడే అని చెప్పడం వెనుక ఇంకా మేము ఈ విమానం పూర్తిగా మా అదుపు తప్పింది, కంట్రోల్ తప్పిందని చెప్పడమే అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో ఈ నాలుగు కారణాలు ఇవాళ 243 మంది ప్రాణాలు, ఫ్లైట్లో ఉన్న 243 మంది క్రూ, ఇద్దరు పైలట్లు, 169 మంది ఇండియన్స్, 53 మంది లండన్ వాళ్ళు, ఇది ఇంగ్లాండ్ బ్రిటిష్ వాళ్ళు, 7 పోలాండ్ వాళ్ళు, ఒక కెనడియన్, కెనడాకి సంబంధించిన పౌరుడు ఒకతను, అంతా కలిసి ఒక నర్సు, ఇప్పుడే సమాచారం అందుతుంది, ఒక నర్సు లండన్లో ఉంటుంది ఆమె కుటుంబంతో. లండన్లో ఉండి ఇక్కడ గవర్నమెంట్ నర్సుగా ఏదో ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ ఉద్యోగం వస్తే ఇక్కడ ఉద్యోగాల్లో జాయిన్ అవ్వడానికి కావాల్సిన ప్రక్రియను పూర్తి చేసి లండన్ వెళ్ళి తిరిగి వచ్చి జాబ్ చేసుకుందాం అనుకుందామే. ఈ ఫ్లైటే ఎక్కింది ఆమె పాపం. ఎందుకో చనిపోవడానికి ఇండియాకు వచ్చిందేమో అనిపిస్తుంది. ఈ ఫ్లైట్ ఎక్కింది ఆమె చనిపోయినట్టుగా కొద్దిసేపటి క్రితమే సమాచారం అందుతుంది. అంతెందుకు, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఆయన కూడా ఈ ఫ్లైట్లో ప్రయాణిస్తూ ప్రాణాలు కోల్పోయారు. ఆయన లాస్ట్ ఫోటో కూడా ఉంది మన దగ్గర. ఫ్లైట్లో ఉన్నప్పుడు ఎవరో అభిమాని ఆయన ఫోటో ఒకటి తీసుకున్నారు. ఆ సెల్ఫీ ఫోటో కూడా మనకు అందుబాటులో ఉంది. ఇదంతా చూస్తుంటే ఏదైనా కుట్రకోణం ఉందా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి ఒకసారి. ఎందుకంటే సాంకేతిక లోపాలు ఉంటే ముందుగానే గుర్తిస్తారు. సాంకేతిక లోపాలు అంటే ఫ్లైట్ టేకాఫ్ అయ్యే ముందే రకరకాల టెస్టులు ఉంటాయి. అన్ని టెస్టులు చేసిన తర్వాత ఈ ఫ్లైట్ ఎగరడానికి పూర్తి అర్హత ఉందని సర్టిఫై చేసిన తర్వాత పైలట్ కూడా ఈ ఫ్లైట్ వెయిట్, ఫ్లైట్లో ఎంత బరువు ఉంది, ఎంత లగేజ్ ఉంది, ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు, ఈ వివరాలన్నీ తెలుసుకున్న తర్వాతనే ఫ్లైట్ టేకాఫ్ చేస్తారు. మీరు చూస్తున్నారు వీడియోలో పైలట్ ఎర్రర్ ఒకవేళ ఉంటే అటువంటి ఎర్రర్ ఉండే అవకాశం ఉంటుంది. టేకాఫ్ నియమాల్ని పాటించకపోవడం అంటారు వీటి. టేకాఫ్ నియమాల్ని సరిగ్గా పాటించకపోవడం వల్ల కూడా ఇటువంటి ఎర్రర్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. 100% ఈ నాలుగు అంటే మొత్తానికి ఈ నాలుగు తప్పులే కారణం అనిపిస్తుంది. లేదంటే ఐదో తప్పును కూడా మనం కొంత అనుమానించాల్సి వస్తుంది, ఉగ్ర కుట్ర ఉండే ఛాన్సెస్ ఉందని. ఇప్పటికే ఈ తరహా చర్చ కూడా దేశవ్యాప్తంగా మొదలైంది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు అందుకు అవకాశాన్ని కల్పిస్తున్నాయి. ఇక్కడ ఒకటే పెద్ద డౌట్ ఏంటంటే రెండు ఇంజన్లు, ఎక్స్పర్ట్ చెప్తున్నారు, రెండు ఇంజన్లు ఒక్కసారి ఎందుకు ఫెయిల్ అయ్యాయి? ఒక ఇంజన్ ఫెయిల్ అయిందంటే అనుకోవచ్చు, రెండో ఇంజన్ ఫెయిల్ అయింది, రెండో ఇంజన్ కూడా ఎందుకు ఫెయిల్ అయింది? ఒక ఇంజన్ ఫెయిల్ అవ్వచ్చు, రెండు ఇంజన్లు ఎందుకు ఫెయిల్ అయ్యాయి? పెద్ద డౌట్ ఇది, అతి పెద్ద డౌట్గా మారుతుంది, రెండు ఇంజన్లు ఎందుకు ఫెయిల్ అయ్యాయని. ఖచ్చితంగా ఐదో అనుమానం ఉందా అనే ఒక సందేహం కలుగుతుంది. మీరు ఏమనుకుంటున్నారు? యాక్చువల్గా ఎక్స్పర్ట్స్తో మేము చాలామందిని మీరు మాట్లాడిస్తున్నాం, మీరు మా ఎక్స్పర్ట్స్ దగ్గర వీడియోలు చూస్తున్నారు. మనతో పాటు ఇప్పుడు బాబీ గారు, ఏమేం General Piolet Bhabi గారు లైవ్లో అందుబాటులో ఉన్నారు. Madam, good afternoon, good evening. మీరు ఏమనుకుంటున్నారు మేడం, అసలు యాక్చువల్గా ఈ ప్రమాదానికి కారణం ఏమనుకుంటున్నారు?
సార్, ఇంకా it's too early to talk. అంటే మనకి ఇంకా రిపోర్ట్స్ రాలేదు, ఇన్వెస్టిగేషన్ కావాలి. ఆ బ్లాక్ బాక్స్ అంటే ఫ్లైట్ డేటా రికార్డర్ ఉంది మనకి, కాక్పిట్ క్రూ వాయిస్ రికార్డర్ ఉంటుంది కాబట్టి దాని తర్వాతనే, అది ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే తెలుస్తుంది. కానీ it is too early to talk reason ఏముంది దాని బిహైండ్ అని.
సాధారణంగా ఇందులో డౌట్స్లో ఒక డౌట్ వస్తుంది, మీరు పైలట్ కదా, పైలట్ ఎర్రర్ అనే డౌట్ కూడా వస్తుంది. పైలట్ ఎర్రర్స్ అంటే ఏముంటాయి మేడం?
సార్, పైలట్ ఎర్రర్ అంటే ఒకటి డౌట్ ఎందుకు వస్తుందో నాకు తెలియదు. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ పైలట్ వాళ్ళ మెడికల్ లైసెన్స్ is current, వాళ్ళ ట్రైనింగ్ లైసెన్స్ is current, వాళ్ళ కమర్షియల్ లైసెన్స్ is current, వాళ్ళకి as per the ICAO standards training ఇస్తారు. So there is no chance of pilot error. It might be because we're dealing with machines. ఇప్పుడు మనం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కార్ నడుస్తుంది సార్, సడన్లీ మధ్యలో ఆగిపోతుంది because you don't know what is what. అది మనకి సర్వీస్ మ్యాన్ వచ్చిన తర్వాతనే we will let us know that దాంట్లో రీజన్ ఏముంది. సో అదే ప్రకారంగా ఇది టేక్ ఆఫ్ అవ్వగానే అది ఇనిషియల్ క్లైమ్ రేట్ లోనే క్లైమ్ అవ్వాల్సింది, అది క్లైమ్ కాకుండా డీసెండ్ అయింది. డీసెండ్ అయి it fall down because of the technical snag, whatever reason it is. అది we don't know what is the reason అనేది మనకి తెలియదు. You have to wait, it is too early to talk about it.
Madam, అంటే ఇక్కడ ఇంత ముందుకు మేము మాట్లాడినప్పుడు ఒక చిన్న డౌట్ వచ్చింది. సాధారణంగా ఈ విమానానికి రెండు ఇంజన్లు ఉంటాయి కదా, రెండు ఇంజన్లు ఒకేసారి ఎనర్జీని కోల్పోవడం అంటే రెండు ఇంజన్లు ఒకేసారి ఫెయిల్ అయినాయి అనుకోవచ్చు ఇక్కడ?
సార్, ఏమి చెప్పడానికి లేదు sir. We can't say anything because ఆ రికార్డ్ ఇప్పుడు ఫ్లైట్ డేటా రికార్డింగ్ లో ఏమైపోతుంది అంటే that record ఏమైనా ఎయిర్ క్రాఫ్ట్ అయినా, ఇంజిన్ ఫెయిలియర్ అయినా కానీ, ఆల్టిట్యూడ్, యాటిట్యూడ్ ఏమైనా కానీ, పిచ్ హై లో ఉన్నా కూడా, స్పీడ్ తక్కువ ఎక్కువ ఉన్నా కూడా ఆ ఫ్లైట్ డేటా రికార్డింగ్ లో మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. తక్కినది ఇంకో కాక్పిట్ క్రూ మాట్లాడేటప్పుడు క్రూ వాయిస్ రికార్డింగ్ ఉంటది అనమాట. So crew voice recording 2 hours validity ఉంటది and FDR flight data recording 25 hours validity ఉంటుంది సార్. ఇన్వెస్టిగేషన్ వాళ్ళు అది బ్లాక్ బాక్స్ తీసుకున్నారు sir. We have to wait and watch. ఎవరు ఇప్పుడు ఇంజిన్ ఫెయిల్ అయిందా, ఒక ఇంజిన్ ఫెయిల్ అయిందా, రెండు ఇంజిన్ ఫెయిల్ అయిందా, ఇంకా ఏమైనా ఎమర్జెన్సీ మాల్ ఫంక్షన్ ఉందా instrument the, it is too early to talk about it.
సాధారణంగా బర్డ్స్ ఎదురైనప్పుడు లేకపోతే వెదర్ సపోర్ట్ చేయనప్పుడు ఎక్స్టర్నల్ ఇష్యూస్లో ఏమేమి ఉంటాయి మేడం?
సి, ఇప్పుడు సడన్లీ ఇంజిన్ ఫెయిల్ అయిందంటే it might be a machine కాబట్టి it might be a malfunction within the engine or bird hit ఉండొచ్చు, లేకుంటే సమ్ అదర్ రీజన్ ఉండొచ్చు. కానీ ఈ ఇన్సిడెంట్ లో ఇంజిన్ ఫెయిల్ అయిన అనేది ఎక్కడ track record, proven track record లేదు. ఎందుకంటే ఈ ఎయిర్ క్రాఫ్ట్ నిన్ననే ప్యారిస్ నుంచి ఢిల్లీ వచ్చింది, ఇవాళ ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వెళ్ళింది, టేక్ ఆఫ్ అప్పుడు అయింది కాబట్టి we don't know what is the reason behind.
Okay madam, మీరు ఏమనుకుంటున్నారు మేడం? అంటే మీరు ఉదయం నుంచి దీన్ని ఫాలో చేస్తున్నారు, మధ్యాహ్నం నుంచి ఇది ఇష్యూని. మీకు సాధారణంగా బేసిక్గా ఇట్లా జరగడానికి కారణం ఏమై ఉండొచ్చు అని ఒక అంచనాకు వచ్చారు?
సార్, యాక్చువల్లీ ఈ ఇన్సిడెంట్ అనేది పొద్దు నుంచి చాలా disturbing because it is the black day in the Indian aviation history. ఇంకొకటి 787 Dreamliner Boeing aircraft అనేది it is highly performance, highly technological, highly like కొత్త ఎయిర్క్రాఫ్ట్, కొత్త టెక్నాలజీ కాబట్టి ఇది ఇండియాలో ఫస్ట్ టైం అయింది ఈ పర్టికులర్ ఎయిర్క్రాఫ్ట్ లో. So we cannot say what is the reason behind because there so చాలా ఫ్యాక్టర్స్ సార్.
ఉందా మేడం?
ఒకటి, ఒక ఇంజిన్ ఫెయిల్ అవ్వాలన్నా, ఒక బ్రేక్ డౌన్ అవ్వాలన్నా, మాల్ ఫంక్షన్ అయినా కానీ చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి దాంట్లో sir. And coming to the weather అన్నది అంటే డిస్పాచ్ లో మనకి వెదర్ రికార్డింగ్ ముందే మనకి తెలిసిపోతుంది. What is the weather, what is the route plan, what is the flight plan, మనకి what is the speed, fuel, cargo, అన్ని ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంటది. ఇంకొకటి, వెదర్ బాగలేకపోతే ఏటీసీ మనకి పర్మిషన్ ఇవ్వదు. ఏటీసీ పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే డ్యూరింగ్ the take off ఇది అయింది. So there are two kind of accidents. One is anticipated, another one is unanticipated. So ఈ ఇన్సిడెంట్ అన్యాంటిసిపేటెడ్ అంటే అన్యాంటిసిపేటెడ్ లో మనకి టైం ఉండదు, వెరీ మార్జినల్ టైం ఉంటది to act upon the emergency. What అప్పటికే పైలట్ మేడే మేడే అని డిక్లేర్ చేసిండ్రు ఏటీసీకి. By the time ATC respond చేయ వరకే aircraft was totally down. Anticipated emergency ఏంటంటే మనకి టైం ఉంటది to act upon the emergency and then go and land in wherever destination or to the alternate destination or to come back to the original aircraft, original aerodrome.
Madam, ఇప్పుడు మేడే అని ఒక సందేశం ఇచ్చారు కదా ఏటీసీకి. ఒకవేళ సాధారణంగా ఇటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు, లేకపోతే రెండు ఇంజన్లు ఫెయిల్ అవటమో, లేకపోతే ఏదైనా కంట్రోల్ తప్పిపోవడమో ఫ్లైట్ పూర్తిగా, ఆ టైంలో ఎటువంటి చర్యలు తీసుకుంటారు మేడం పైలట్?
సార్, ఇది టేక్ ఆఫ్ కాగానే ఈ ఎమర్జెన్సీ అయింది కాబట్టి మేడే అనేది it's an emergency call. Emergency అంటే you don't have a time, you have to come back. కానీ ఎయిర్ క్రాఫ్ట్ ఇనిషియల్ క్లైమ్ లోనే క్లైమ్ చేయలేకపోయింది. సో అది ఏ ఫ్యాక్టర్స్ ఉందో we don't know. కాబట్టి ఆ కెప్టెన్ ఏం చేసిండంటే it's a mayday mayday అని అన్నాడు. By the time he could think and act upon it, the aircraft was down.
ఆ కెప్టెన్ నిజంగా ఆయన్ని గుర్తు చేసుకుంటే మేడం, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి Sumit Sabharwal, 8,700 hours in air. So ఈ కండిషన్ ఆయన ఊహించలేకపోయారా? లేకపోతే స్టార్ట్ అయ్యేటప్పుడు, లేకపోతే అప్పుడు ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన తర్వాత టెక్నికల్ issue రావు, అది అర్థం కావట్లేదు మేడం నిజంగా.
Sir, లేదు సార్, నేను అదే అంటున్నాను సార్. ఇప్పుడు ఇది టేక్ ఆఫ్ అయినప్పుడు జనరల్లీ ఒక పైలట్ ఎట్లా మైండ్ సెట్ లో ఉంటాడంటే he will keep the cockpit awareness outside the cockpit awareness and he'll start flying అనమాట. కానీ ఈ ఫ్లయింగ్ ప్రాసెస్ లో ఇమ్మీడియట్లీ టేక్ ఆఫ్ అయ్యే కానీ immediately within the seconds aircraft, ఇంకొకటి మీరు చూస్తే ల్యాండింగ్ గేర్ డౌనే ఉండే, within the seconds the aircraft climb కాకుండా it has ల్యాండెడ్ కాబట్టి he does
ఇప్పుడు ఎయిర్లో చూసాను నేను వీడియో చూస్తాను. మీరు మీ బాక్స్లో మీకు సైడ్లో వేస్తున్నాను వీడియో, నేను కౌంట్ చేస్తున్నాను. అక్కడ నుంచి చూస్తే కరెక్ట్గా 17 కౌంట్ చేసే లోపే ఫ్లైట్ పైకి ఎగిరి కిందికి డౌన్ స్టార్ట్ అయింది. దాదాపు 625 ఫీట్లు.
So it's yes, it is unanticipated accident.
Yeah ma'am,
అది ఎమర్జెన్సీ, అన్యాంటిసిపేటెడ్ ఎమర్జెన్సీ. మీకు అంత టైం లేదు, ఎందుకంటే లో ఆల్టిట్యూడ్ లో ఉన్నారు మీరు. అక్కడ స్పీడ్ ఏముందో తెలియదు, ల్యాండింగ్ గేర్ ఇంకా డౌన్ ఉంది. What kind of an emergency, what kind of a snag, we cannot say. అది మనకి బ్లాక్ బాక్స్ ఇన్వెస్టిగేషన్ టీమ్ చూసిన తర్వాతనే we will have the clarity, sir.
ఫైనల్గా ఒక కన్క్లూజన్ ఇస్తారా మేడం? అసలు మొత్తం ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఒక కన్క్లూజన్ ఇవ్వగలరా దీనిపైన?
సార్, ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఒక కన్క్లూషన్ ఏంటంటే it's a bad day, bad incident in the Indian aviation, and we lost two pilots, we lost 241 souls. ఎందుకంటే లాస్ట్ లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఒక సోల్ is alive, ఒక ఆయన బతికిండు.
ఒకతను బతికాడు, రమేష్ ఒకతను బతికాడు.
ఆయన 11A అది ఒక miracle actually.
11A.
It is a miracle. అది ఏంటంటే ఆయన నడుచుకుంటూ పోతుండు, that is really a miracle. But we అదే దాని కాకుండా we lost air craft మొత్తం కంట్రోల్ కూలిపోయి అది బిల్డింగ్ మీద పోయింది కాబట్టి we lost civil అది మెడికల్ కాలేజ్ అనుకుంటా, హాస్టల్ అనుకుంటా, we lost the civilian doctors also. So it's a very sad thing. Indian aviation ఎప్పుడు కావద్దు, nobody should face this, and we should wait before speculation anything. We should wait for the decision of investigation team.
Madam, మీరు అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో మీరు ఇదివరకు అంటే ఫ్లైట్ ల్యాండ్ చేయడం కానీ చేశారా? ఎందుకంటే ఎయిర్పోర్ట్ చుట్టూ అక్కడ నివాసాలు ఉన్నాయి. మీరు మనం చూస్తున్న ఒక గూగుల్ మ్యాప్లో కనిపిస్తున్నా కూడా సిటీ ఆల్మోస్ట్ ఆ ఎయిర్పోర్ట్ పరేడ్ గ్రౌండ్ చుట్టూ కనిపిస్తున్నాయి. అక్కడ పక్షులు ఉండే అవకాశం ఎక్కువగా ఉందని కొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
అవ్వచ్చు సార్, అవ్వచ్చు. ఎందుకంటే but generally aircraft take off చేసేటప్పుడు ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు they take all the precautions that no birds are in the flight path, in the approach or in the landing or in the take off. కానీ సడన్లీ వస్తే we can't, ఎందుకంటే ఒక there is a case కదా సార్, యుఎస్ లో ఒకసారి సడన్లీ టేక్ ఆఫ్ అయినరు సెల్లీది, లైక్ you know అది బర్డ్ హిట్ అయిపోయి they landed somehow and they saved all the passengers.
సో పక్షులు
So ఏమైనా అవ్వచ్చు sir. That is the reason we need to wait. We need to wait for the data what is been recorded in the flight data, black box flight data or the CVR.
Madam, last time ఒక 3 weeks back I think India Pakistan issue తర్వాత ఒక ఫ్లైట్ మీరు చూసుంటారు, దాని ముందు పెద్ద బాక్స్ వచ్చే పెద్ద హోల్ ఒకటి పడింది. అది కూడా ఇటువంటి సిచ్యువేషనేనా?
లేదు sir, that was weather actually. Storm లో అది వెదర్ లో హేల్ లో అయింది. ఆ ఇన్సిడెంట్ వేరే, ఈ ఇన్సిడెంట్ వేరే. We cannot compare that incident with this incident.
Thank you so much madam.
ఆ Incident లో మనకి ఆ ఇన్సిడెంట్ లో ఏంటంటే anticipated. When we were in the air they had time to act and they had time. ఇది టేక్ ఆఫ్ అప్పుడే కాబట్టి జనరల్లీ ఫ్లైట్ లో ఏంటంటే ఆల్టిట్యూడ్ ఉంటే we can think and we can act upon it and మనకి టైం ఉంటది. ఇక్కడ టైం లేదు. That is the main criteria. We have to find out what is the technical error.
Thank you so much madam, మీ విలువైన సమయాన్ని మా సుమన్ టీవీ ప్రేక్షకుల కోసం అందించినందుకు. ఇది మొత్తానికి డౌట్స్ అయితే ఉన్నాయి, ఉన్న డౌట్స్కి ఇప్పటికిప్పుడు సొల్యూషన్ అయితే రాదు. ఖచ్చితంగా బ్లాక్ బాక్స్ని పరిశీలించిన తర్వాత పూర్తి సమాచారం వచ్చే అవకాశం ఉంది. నిజానికి 242 మంది ప్రాణాలు కోల్పోవడం భరించలేని దుఃఖం ఇది. ఇండియన్ వైమానిక చరిత్రలో ఇటువంటి ప్రమాదం ఎప్పుడూ జీర్ణించుకోలేనిది. ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకూడదు అనే అందరం ప్రార్థిద్దాం. నిజంగా చనిపోయిన వాళ్ళకి మనస్ఫూర్తిగా నివాళి అర్పిద్దాం. ఇలా విఐపీలు ఉన్నారు, బ్రిటన్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇతర దేశస్తులు. నిమ్మక ఒకసారి గుర్తు చేసుకుంటే అక్కడ ఆ ప్రాంతాన్ని, ఆ ఫ్లైట్ కూలిన ప్రాంతాన్ని గుర్తు చేసుకుంటే కన్నీళ్ళు వస్తున్నాయి. మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నిజానికి ఈ బాధని భరించలేని బాధ. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ లైవ్.